జయ జయశంకర్. అందరికీ నమస్కారం అండి. GRUHA YOGI ధర్మవరం, GRUHA YOGI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నిన్నటి రోజు ఏదైతే టాపిక్ చెప్పుకున్నామో దానికి సంబంధించిన, అంటే నిన్నటి రోజు ఒక టాపిక్ చెప్పాం. ఇంట్లో ఉన్న వాళ్ళందరి నక్షత్రాలు తీసుకొని మనం ఆయాది పదగణితం కట్టడం సాధ్యమవుతుందా అని చెప్పాం. సో అందుకు కానీ తీరు ఏం చెప్పారంటే ఒక 4 నక్షత్రాలు చెప్పాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలామంది ఫోన్ చేసి అంటే ఒక మొత్తం ఉన్నది మనకి 27 నక్షత్రాలు కదా సార్, సో దాంట్లో కనీసం ఒక 6 నక్షత్రాల కన్నా చూపించాల్సిందంటే దానికి ఏంటంటే ఇక్కడ మనం సబ్జెక్ట్ చాలా పెద్దగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా మనం రూపొందించి ఒక వీడియో చేస్తాను, ఇప్పుడు కాదు. సో ఇక్కడ మీకు అదే దాన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేసి చెప్తాను. ఇది పార్ట్ 2 అనుకోండి. మనం ఒక పదం తీసుకున్నాం, ఆ పదానికి మృగశిర నక్షత్రం వచ్చింది. అంటే గృహ నక్షత్రం వచ్చేసి మృగశిర నక్షత్రం అయింది. బట్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మృగశిర నక్షత్రానికి సంబంధించిన పదగణితం మనం ఇవ్వము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము 27 నక్షత్రాలు ఉన్నాయి కదా, అందులో నేను 9 నక్షత్రాలకు చూపిస్తాను. అశ్విని నుంచి స్టార్ట్ చేద్దాం. 8 పుష్యమి, 9 ఆశ్లేష. సో మనం 9 నక్షత్రాలకు సంబంధించిన విధి విధానాలు చెప్తాం, మిగిలినవి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఇక్కడ ఏంటంటే మనం పదం ఏం తీసుకున్నాం, మృగశిర నక్షత్రం. ఇప్పుడు వీటికి తారాబలం కట్టాలి. అంటే మృగశిర నక్షత్రాన్ని మనం ఈ నక్షత్రం యొక్క పదం ఏ నక్షత్రాలకు సరిపోతుంది అన్నది ఇప్పుడు మనకి మీకు క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నా. సో ఇందుకు కానీ విధి విధానాలు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటాయి. తెలిసిన వాళ్ళు చూడండి, తెలియని వాళ్ళు నేర్చుకొని గమనించి మళ్ళీ చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, మనం ఫస్ట్ అశ్విని నక్షత్రం తీసుకున్నాం. ఇప్పుడు మృగశిర నక్షత్రాన్ని మనం లెక్క కట్టాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి 1 2 3 4 5. నిన్న మనం ఒక బ్రీఫ్ చెప్పాం. సో ఇక్కడ కూడా ఒక బ్రీఫ్ చెప్తాం. మనం ఏంటి, 1 3 5 7 సంఖ్యలు రాకూడదు, అంటే ఆ తారలు రాకూడదు, అప్పుడు ఆ తారాబలం సరిపోదు. 2 4 6 8 9 రావచ్చు, ఇవి సరిపోతాయి. ఇక్కడ ఏంటంటే ఆయానికి ఎగ్జాక్ట్ రివర్స్ అనమాట. అక్కడ సరి సంఖ్యలు, ఇక్కడ బేస్ సంఖ్యలు సరిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, మనం అశ్విని నుంచి మృగశిరాకి లెక్క కట్టాలి. ఇక్కడ చూడండి, మీరు సింపుల్, ఏం పెద్దగా ఇబ్బంది పడాల్సిన పర్లేదు, సింపుల్గా లెక్క కట్టుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి, 1 2 3 4 5, 1 2 3 4 5, అంతే, సింపుల్ అంతే.
అంటే ఐదవ తార వచ్చింది. ఐదవ తార ఏంటి మనకు తెలుసు ఆల్రెడీ, ప్రత్యక్ తార. సో ప్రత్యక్ తార అంటే ఇక్కడ అశ్విని నక్షత్రానికి తారాబలం కుదరలేదు. సో అశ్విని నక్షత్రం వెళ్ళిపోయింది. ఇక భరణి తీసుకుందాం. భరణి నక్షత్రం నుంచి లెక్క పెట్టండి. 1 2 3 4, సింపుల్ అంతే, సింపుల్ వే. 1 2 3 4 అంటే 4 అనేది వచ్చింది కాబట్టి నాలుగో తార ఏంటి? క్షేమతార. తారాబలం సరిపోయింది ఈ పదానికి. ఏ నక్షత్రానికి? భరణి నక్షత్రానికి. కృత్తిక తీసుకుందాం. కృత్తిక రోహిణి మృగశిర అంటే 3 వచ్చింది. సో 3 వస్తే మనం ఏంటి? విపత్తార అంటే కృత్తికా నక్షత్రం సరిపోలేదు. ఇప్పుడు రోహిణి నక్షత్రం తీసుకుందాం. రోహిణి నుంచి మృగశిరాకి ఎంత ఉంది? 1 1 2 సంపత్తార అంటే 2 రావచ్చు కదా. ఓకే, సంపత్తార. సో రోహిణి నక్షత్రానికి తారాబలం సరిపోయింది. ఇక మృగశిర నక్షత్రాన్ని, మృగశిర నుంచి మృగశిరానికి ఎంత వస్తుంది? సో ఒకటే వస్తుంది కదా. సో ఇక్కడ ఏంటంటే జన్మతార. సో తారాబలం లేదు. తర్వాత ఆరుద్ర, ఆరుద్ర నుంచి మృగశిరాకి లెక్క పెట్టాలి. చాలా సింపుల్, మనం ఏం దీనికి ఏం పెద్ద కష్టపడాల్సిన పని లేదు. పరమమిత్ర తార ఇది సరిపోతుంది. అంటే 9 వస్తే చెప్పాం కదా సరిపోతుందని. అలాగే పునర్వసు, పునర్వసు నుంచి లెక్క పెట్టండి. 1 2 3 4 5 6 7 8. 8 వస్తే ఏంటి? 8 ఆల్రెడీ చెప్పాం మిత్రతార. ఇక పుష్యమి తీసుకున్నాం. సో ఈ సిరీస్ ఇంతే, మనం పైనుంచి లెక్క పెడితే సిరీస్ ఒకేలాగా వస్తుంది. సో ఇక్కడ శేషం ఎంత వస్తుంది? ఇక్కడ నైదాంతార వస్తుంది, ఇక్కడ సాధంతార వస్తుంది. పూర్తిగా మనం మృగశిర నక్షత్రానికి ఎన్ని నక్షత్రాలు వచ్చాయి అవి ఇక్కడ రాసుకుందాం. అశ్విని, సారీ ఇక్కడ ఏమొచ్చింది? భరణి, భరణి తర్వాత రోహిణి, రోహిణి తర్వాత ఆరుద్ర, పునర్వసు, తర్వాత ఆశ్లేష. మళ్ళీ ఇక్కడ మీరు డౌట్ అడగచ్చు, సార్ 9 నక్షత్రాలకే చెప్పారు, 27 నక్షత్రాలు చెప్పండి సార్. ఒక్క విషయం అండి, నేను బాగా చెప్తాను. 9 నక్షత్రం అంటే 27 నక్షత్రాలకు సంబంధించిన కాన్సెప్ట్ ఇక్కడ చెప్తున్నప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదండి.
ఇక్కడ ఏంటంటే మీకు బాగా తెలియాలి, 27 నక్షత్రాలు కూడా వాటికి సంబంధించిన విషయాలు కూడా తెలియకుండా జ్యోతిష్యం చెప్పడం, వాస్తు చెప్పడం అది కరెక్ట్ కాదు. మీరు కనీసం ప్రాసెస్లో ప్రాసెస్ అన్నా తెలుసుకోవాలి కదా. ఒక ప్రాసెస్ చెప్పాను మీకు, ఆ ప్రాసెస్ ప్రకారం మీరు లెక్క పెట్టుకోలేకపోతే ఎలాగండి? సో అది మీరు తెలుసుకోవాలి కదా. జ్యోతిష్య వాస్తు సిద్ధాంతులు అంటే కనీసం నక్షత్రాలను లెక్క పెట్టడం అన్నా తెలియాలి కదండి. సో ఒక థీరీ చెప్పాము, మిగిలిన థీరీకి మీరు చేసుకోగలగాలి. సో లేకపోతే ఎలాగండి? సో మీరు ఒక థీరీ చెప్పాను, మీరు రెండో థీరీ మీరే చేసుకోండి. సో ఇలాగా ఇప్పుడు ఎన్ని నక్షత్రాలు వచ్చాయి మనకి? ఈ 5 నక్షత్రాలకు మాత్రమే తారాబలం కుదిరింది, మిగిలిన 4 నక్షత్రాలకి మనకి తారాబలం కుదరలేదు. సో ఇప్పుడు వరకు కథ బాగా నడిచింది. అబ్బా 9లో 5 మంది పాస్ అయిపోయారు, ఇది మంచి ర్యాంక్ వచ్చింది అనుకుంటాం మనం. బట్ ఇక్కడ ఒక్కటే చెప్తాను, ఈ నక్షత్రంలో ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో ఎలా గెస్ చేస్తారు మీరు? అది అసలు సాధ్యం అవుతుందా? ఎక్కడ సాధ్యం అవుతుందండి? 5,000 5 రకాలుగా ఉన్నప్పుడు ఈ 5 నక్షత్రాల్లోనే మిగిలిన వాళ్ళందరూ ఉంటారని చెప్పడం అవుతుందా? కొన్ని కేసెస్లో ఇది పాసిబుల్ అవుతుంది, అది ప్యూర్ వాళ్ళ లక్. నేను చెప్తున్నా కదా, ప్యూర్ వాళ్ళ లక్. లక్ కొద్ది వందల్లో కూడా కాదు, నేను చెప్తున్నా వందల్లో కాదు, వేలల్లో కూడా కాదు. ఒకవేళ అవుతే వేలల్లో ఒక్కడికో ఈ అందరికీ ఆ ఇంట్లో పదగణితం మొత్తం సరిపోతుంది అని చెప్పడానికి సరిపోతుంది. ఇంకొక కేసెస్లో అవుతాయి. ఆ కేసెస్ ఏంటన్నది మీరు మీరు గురువుల దగ్గర నేర్చుకోండి, వాళ్ళు చెప్తారు. సో అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అవి కూడా కొన్ని నక్షత్రాలకే, కేవలం 2 నక్షత్రాలకు మాత్రమే సాధ్యమవుతుంది అట్లా కూడా. సో ఆ 2 నక్షత్రాల్లో మిగిలిన కుటుంబ సభ్యులందరూ పుట్టడం అసలు సాధ్యమవుతుందా? సో సాధ్యం కాదు. సాధ్యం కాని విషయాలను మీరు ప్రచారం చేయొద్దు, వేస్ట్. సో ఎందుకంటే అక్కడ సాధ్యాసాధ్యాలు మీకు తెలియాలి కాబట్టి. మేము పదగణితం ఇంట్లో వాళ్ళందరికీ నక్షత్రం తీసుకొని కట్టించాం, అది పెద్ద అబద్ధం. సో పాసిబుల్ అవుతే ఎప్పుడో రేర్ కేసెస్లో పాసిబుల్ అవుతుంది. సో ఆ రేర్ కేసెస్లో అన్నది ఇలాంటి నక్షత్రాల్లో వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందన్నమాట. సో మీరు అది బాగా తెలుసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మీరు ఒకటే విషయం బాగా గమనించాలి, చెప్పిన విషయం మీద అది పాసిబుల్ అవుతుందా లేదా అన్నది ఆ విచక్షణ అన్నది మీరు తెలుసుకోవాలి. అప్పుడే యూట్యూబ్లో ఏం చెప్పారు అన్న కాన్సెప్ట్కి మీకు ఒక విషయం తెలుస్తుందన్నమాట. అంటే యూట్యూబ్లో మేము ఒక నక్షత్రం తీసుకుని అందరికీ తారాబలం కట్టిస్తాం అంటే మీరు ఒక క్వశ్చన్ వేయచ్చు, ఆ క్వశ్చన్ వేయండి, మీరు ఆ క్వశ్చన్ వేయాలి. నేను అందుకోసం మీకు తారాబలం కట్టేది ఎలా అన్న సిరీస్ నేను నేర్పిస్తాను, శ్లోకంతో సహా. ప్రతి శ్లోకాన్ని వివరించి గణితం కూడా చాలా సింపుల్గా చెప్తాను, మీరు నేర్చుకోండి. మీరు కట్టించుకోవడం, మీరు ఆ పదం కట్టించుకున్నారు సరే, అటు వరకు బాగానే ఉంది, అది తారాబలం వస్తుందో లేదో మీకు తెలుసుకోవాలి కదా. చాలామందికి అలవాటు ఉంటుంది, బట్ మీరు ఇంకా బాగా అలవాటై తెలుసుకోవాలి. మీరు ఇల్లు కడుతున్నారా, మీరు ఆయాది పదం కట్టించుకుంటున్నారా, నక్షత్రం అందరికీ సరిపోయిందని వాళ్ళు చెప్పారా, మీరు వెంటనే 1కి 100 సార్లు చెక్ చేసుకోండి. ఓకేనా? జయ జయశంకర, స్వస్తి.